Welcome to Star nine News.
హొళగుంద మండలం హెబ్బటం గ్రామం నుండి వైసీపీ మాజీ జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్ అయ్యలప్ప మరియు అనుచరులు ఆరూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్రగౌడ ఆధ్వర్యంలో ఆదోనిలో వారి నివాసంలో దాదాపు వంద కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరడం జరిగింది. అయ్యలప్ప మాట్లాడుతూ ఐదు సంవత్సరాల నుండి పార్టీకి పనిచేసిన మా గ్రామానికి తగిన అభివృద్ధి జరగలేదు. అందువల్ల పార్టీని వీడాము. వైసీపీలో అభివృద్ధి శూన్యం. ఈ అసమర్థ పాలన విసుగెత్తి వైసీపీ వీడి టీడీపీ పార్టీలో చేరామని తెలిపారు. వీరభద్రగౌడ టీడీపీ కండువా కప్పి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో హెబ్బటం టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి నువ్వు అటు అన్న.
రమేష
అమరేష్ అన్న.
అన్న తీస్తాను
గోపాల్, ఇది రిలే కావాలి చూడు.
సార్, ఖచ్చితంగా సార్.
ಅಲ್ಲ, ಇಲ್ಲಿ ಇರ್ಬೇಕು, ಇಲ್ಲಿ ಕಾಣ್ಬೇಕು.
ములుగుందము.
గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ పార్టీలో ఉంటూ అటు ఆ పార్టీలో ఎటువంటి అభివృద్ధి పనులు జరగకపోవడం ద్వారా మా గ్రామంలో చాలా హామీలు ఇచ్చింటిమి. ప్రభుత్వం వస్తే అది చేస్తాం, ఇది చేస్తామని ఎటువంటి అభివృద్ధి చెందలేదు. కాబట్టి ముందు రాబోయే కాలంలో Chandrababu Naidu తో భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో వైసీపీ పార్టీని వదిలి టీడీపీ పార్టీలో గౌడ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగినది. ముందు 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 రాబోయే కాలంలో ఇంకా పార్టీకి తోడ్పడతామని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం. మాజీ సర్పంచ్ జడ్పీటీసీ భర్తని.
వైఎస్ఆర్ Ysrcp party నుంచి మన తెలుగుదేశం పార్టీలోకి దాదాపు వంద కుటుంబాలు వచ్చారు. రేపు ఆదివారం బ్రహ్మాండంగా వాళ్ళ ఊర్లో ఇంకా ఒక ఐదు వందల కుటుంబాలు కూడా వస్తున్నాయి. ఆదివారం అక్కడే అందరు కండువా వేసి ఆహ్వానిస్తున్నాము. ఆదివారం వాళ్ళ ఊరు ప్రోగ్రాం ఉంది. జడ్పీటీసీ మరి వీరసేన్ రెడ్డి మరి అందరు నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళు చేయడం చేరడం అనేది మేము ఆహ్వా సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాం. జడ్పీటీసీ.
ఇది వాయిస్.